పోలీసు చట్టాలపై అవగాహన కలిగి ఉండాలని కోవూరు సిఐ సుధాకర్ రెడ్డి అన్నారు. ఆయన ఇందుకూరుపేట మండలం నరసాపురంలో ప్రజలతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ట్రైనీ డిఎస్పి సింధుప్రియ తదితరులు హాజరయ్యారు. పోలీసు సమస్యలు ఏదైనా ఉంటే 112కు ఫోన్ చేయాలని ఆయన సూచించారు.
ఇలాంటివి దొరికింది అదే మన గంగపట్నం నరసాపురంలోనే అదే గుర్తొచ్చింది.
మీ ఊర్లో సార్. అవును సార్, అవును సార్.
నువ్వు వచ్చినాకేనా?
మొన్న సంక్రాంతిలో కూడా సార్, నేను వచ్చిన తర్వాత
మీ ఊరికి ఒక మంచి ఎవడో పెద్ద దొంగ వచ్చాడు. అదృష్టానికి తప్పుకొని పోయి ఊళ్ళో వాళ్ళు చూసి ఎవరైనా తెల్లవారుజామున లేస్తారు కదా
ఊళ్ళో వాళ్ళు చెప్పారు సార్.
అవునవును సార్.
ఒకటికి, అప్పుడు చూస్తే అనుమానం ఉంది ఎవరు అనేటప్పటికి వాడు అన్ని ఎక్కడ ఏ స్కూల్ అమ్మా?
4 గంటలప్పుడు లేదు సార్.
నర్సాపురం హై స్కూలా? ఏం పేరు నీ పేరు? నిశ్చిత. ఏం చదువుతావు తర్వాత హై స్కూల్ తర్వాత? ఇంకంటే ఇది ఎప్పుడు దాకా అన్నా అంత మొత్తం స్కూల్లో నేను బయటికి వెళ్ళి చదువుకోవా ఇంకా?
10th అయ్యాక ఏం చేస్తావా?
గుడ్. బాగానే ఉంది. కలెక్టర్ అవ్వాలంటే ఏం చేయాలి? ఏం చదవాలి?
ఫస్ట్ 10th complete చేయాలి. కరెక్ట్, నువ్వు కరెక్ట్ పాయింట్లోనే ఉన్నావు. 10th complete చేయాలి ఫస్ట్. ప్రెషర్ తీసుకోకుండా హ్యాపీగా.
ఇప్పుడు 7th అయిపోయిందా? 7thకి వచ్చావా? 7th అంతా బాగున్నట్టే.
బాగుంది.
మీ ఊర్లో గతంలో ఏదన్నా దొంగతనం కేసులు కానీ మర్డర్ కేసులు కానీ అట్లా ముద్దాయిలు ఉన్నారా?
మర్డర్ కేసు అనేది అసలు లేదు.
అప్పుడు చేసి కేసులు అయిపోయి కొట్టేసో లేకపోతే కోర్టులో జరుగుతానో ఉండేవాళ్ళు ఉండారా మనుషులు?
లేదు సార్.
నర్సాపురంలో ఎవరు లేరట. మంచి ఈ తిరునాళ్ళకి మీ ఊరు వాళ్ళు కూడా వస్తారా బాగా? గంగపట్నం జాతరకి
అన్నీ మా ఊరేనేమో సార్, చుట్టుపక్కల అన్ని గ్రామాల
అన్ని గ్రామాల వాళ్ళు వస్తారా? ఏ ఏ కార్యక్రమాలకు వస్తారు మీరు? కళ్యాణంకా లేకపోతే సినిమానికా?
సినిమాను కళ్యాణం.
సినిమానికే జాస్తా తప్పక అన్నిటికి వస్తారు.
ఇప్పుడు కళ్యాణం కానీ అప్పుడు పాత రోజుల్లో పోతు, యార, సుడిమాను ఈ మూడు.
చాలా మంచి ఊరు సార్ మాది. మీరు అప్పుడప్పుడు ఇట్లా విజిట్ చేస్తే మాకు ఇంకా చాలా బాగుంటుంది.